అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఆసీస్ యువ ఆటగాడితో వాగ్వాదం, విరాట్ కోహ్లీకి జరిమానా. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీకి ఐసీసీ షాక్ ఇచ్చింది. నాలుగో టెస్టులో ఆసీస్ ఆటగాడితో వాగ్వాదానికి దిగడంతో జరిమానా విధించింది. మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న బాక్సింగ్ డే టెస్టులో ఆసీస్ అరంగేట్ర ఆటగాడు కాన్స్టాస్ కోహ్లీ కవ్వించేందుకు ప్రయత్నించాడు. దీంతో ఇద్దరి మధ్య స్వల్ప వాగ్వాదం జరిగింది. కాన్స్టాస్ భుజం తాకుతూ కోహ్లీ నడిచి వెళ్లడం వాగ్వాదానికి దారితీసింది. భారత క్రికెటర్ వ్యవహరించిన తీరును మాజీ క్రికెటర్లు తప్పుపట్టారు. ఆసీస్ మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్, ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ మైకేల్ వాన్ స్పందించారు. వీరిద్దరూ కామెంటరీ బాక్స్లో ఉన్నారు. అతడిపై మ్యాచ్ రిఫరీ చర్యలు తీసుకోవాలని వారు కోరారు. భారత మాజీ సునీల్ గవాస్కర్, రవిశాస్త్రి కూడా కోహ్లీ అలా ప్రవర్తించి ఉండాల్సింది కాదని అభిప్రాయపడ్డారు. ఈ క్రమంలో ఐసీసీ విరాట్ కోహ్లీపై చర్యలు తీసుకుంది. అతడిపై మ్యాచ్ నిషేధం విధించాలనే డిమాండ్లు వస్తున్నాయి. అయితే కోహ్లీ తప్పును అంగీకరించడంతో మ్యాచ్ రిఫరీ ఆండీ పైక్రాఫ్ట్ జరిమానాతో సరిపెట్టాడు. లెవెల్ వన్ నేరానికి పాల్పడడంతో అతడికి మ్యాచ్ ఫీజులో ఇరవై శాతం జరిమానా విధించారు. అలాగే విరాట్ ఖాతాలో ఒక డిమెరిట్ పాయింట్ను జోడించారు. కాన్స్టాస్ క్రీజ్లో ఉండగా బూమ్రా ఇన్నింగ్స్ పదకొండవ ఓవర్ను వేస్తున్నాడు. మూడు బంతులు ముగిశాయి. కోహ్లీ వద్దకు బాల్ వెళ్ళింది. దానిని తీసుకొని నాన్ స్ట్రైకర్ వైపు వస్తుండగా కాన్స్టాస్ స్ట్రైకింగ్ క్రీజ్ వైపు వెళ్తున్నాడు. వీరిద్దరూ ఎదురు పడగానే భుజాలు తాకాయి. దీంతో కాన్స్టాస్ ఏదో వ్యాఖ్యలు చేయడంతో కోహ్లీ కూడా ధీటుగా స్పందించాడు. కొంతసేపు వాగ్వాదం నెలకొనడంతో ఉస్మాన్ ఖవాజా, అంపైర్లు వచ్చి పరిస్థితిని చక్కదిద్దారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.